దా.
హలో బ్రో, నమస్తే. రూపాయి ఖర్చు లేకుండా ఫీడర్స్ ని ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి.
ముందుగా మనకు కావాల్సింది కరెంట్ వైర్ అండి. ఇది కరెంట్ ఆఫీస్కి వెళ్ళినా సరే దొరుకుతుంది. ఇది ఎందుకు పనికిరాదని నేను ఫీడర్ల కోసం అయితే తీసుకున్నాను. మీరు దయచేసి కరెంట్ ఉండేటప్పుడు మాత్రం ఇలాంటి వైర్లపై చేయి అయితే వేయకండి. ఇలాంటి ఒక పైపుని తీసుకోవాలి. పైపుని తీసుకుని ఇలా రౌండ్ రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్నాక ఫీడర్ అనేది తయారైపోతుంది. చూడండి, పనికిరాని కరెంట్ వైర్తో అయితే నేను ఫీడర్ని అయితే తయారు చేసుకుంటాను. మీకు ఫీడర్ తయారు చేయాలని ఉంటే ఖచ్చితంగా వెల్డింగ్ షాప్కి అయితే వెళ్ళండి. అక్కడ ఐరన్ తీగలు అడిగితే ఇస్తారు. ఖచ్చితంగా 100 రూపాయలకి చాలానే ఇస్తారు. వాటితో తయారు చేసుకోవచ్చు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేసి మాత్రం అసలు చూడకండి, ఏం అర్థం కాదు. ఫస్ట్ అండ్ లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది.
మంట.
ఫీడర్ షేప్ వచ్చేలా మనము దీన్ని తయారు చేసుకోవాలి. చూడండి, నేను ఎలా చేస్తానో యాజ్ it is అలాగే చేయండి మీరు కూడా.
పక్కకి వెళ్ళిపోతుంది చెప్పవా?
సేమలు ఎక్కడ ఉంచినావో తల్లి, సేమలు ఎక్కడ ఉంచినా. మేము గగాయి జిల్లాయినా అయితే చంద్ర చంద్ర దియ్యనా నువ్వు గగాయి జిల్లా చుతూరు జుజూరు చుతూరు జుజూరు అందుకే.
ఆఫ్ చేయి.
ఆఫ్ చేయి. స్టార్ట్ చేసా. ఆఫ్ చేయి.
అసలు ఏ పిండి కలిపితే చేపలు వేగంగా పడతాయి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అసలు పిండి ఎలా కలుపుకోవాలి, ఏమేమి కలపాలి అనేది కూడా చెప్తాను. అండ్ ఫీడర్స్తో ఎలా చేపలు పట్టాలి, ఫీడర్స్కి బాల్స్ ఎలా వేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ ఒకసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే.
రారా పలు రారా.
ఇది పడుతుంది
లూజ్గా ఉందిరా.
వీడియోగ్రాఫర్ ఆడపాడాలి మనం. చూపించానా? తిరుగుతుందా? దగ్గర దగ్గర పరిగెత్తి తీసి కట్ చేసి.
టైం అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి. చేపలు మొత్తం మార్కెట్కి ఇవ్వాలి. చాలా చేపలు అయితే పడ్డాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను చేసే ప్రయోగం ఎంత ఫలితాన్ని ఇస్తుందని. చాలా చేపలు అయితే పడ్డాయి, కాకపోతే అది వీడియో తీయడానికి అవ్వలేదు. ఆ చేపల గందికలో ఉండి మేము మరి వీడియో తీసుకోలేకపోయాము. కొన్ని కొన్ని వీడియోస్ తీసాము చూడండి. ఖచ్చితంగా మీరు కూడా నేను చేసినట్టు చేయండి, ఖచ్చితంగా చేపలు ఫుల్ పడతాయి. ఏదో మేము పెట్టిన ప్లేస్ ఇదే. ఇప్పుడు చేపలు ఎన్ని పడ్డాయి చూపిస్తాను చూడండి.
అభి దేఖో.
కింద కింద పట్టు.
అవి రాలేదు, మనం మీటింగ్ చేస్తున్నాం.
ఎంత 20 బుడ్డాలు బుడ్డ.
దగ్గర అటు శంకుపట్ట చూపించు ఫుల్గా దగ్గర కింద దించు, ఫుల్గా దించురా. చూడు ఇది ఎంతటి ఉంది. ఈ చాలడం కింద దించా, కింద దించా. చూడండి ఫ్రెండ్స్, చాలా చేపలు చూడండి ఫ్రెండ్స్. నేను చేసిన ప్రయోగాలు ఇన్ని ఫలితిస్తాయని నేను అనుకోవట్లేదు. 20 కేజీలు పైగా ఉంటాయి ఈ పరిగెలు మొత్తము. చాలా చేపలు అయితే దొరికాయి. ఓకే
కట్టేసి.
ఆపే.